ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు విశ్వవసు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి. లగ్నం తెలియని వారు మాత్రమే రాశి చూసుకోండి, ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము, ఇది గుర్తుపెట్టుకోండి. లగ్నం తెలుసు, హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకోండి. కానీ ఇక్కడ మనకి రాశి ఫలాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాశి చూసుకోవచ్చు, తప్పేం కాదు. అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉంటుంది, మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత, వ్యయము ఖర్చు ఎంత అవుతుంది, అదేవిధంగా రాజ్యపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి, మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, అదేవిధంగా అవమానము, మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము, ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగంలో ఇస్తారు. మరి అవి యాజ్ it ఈస్గా అలాగే సాగాలని ఉంటుందా, దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా? అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు, వివాహం కావచ్చు, అదేవిధంగా జాబ్ కావచ్చు, అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ దేవతా ఆరాధన, గోసేవ ఏం చేసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. మీన లగ్నము, Meena Rasi. మీనం వారికి మన పంచాంగాల్లో ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానం ఎలా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం కొత్త సంవత్సరం మనకి మారింది అనగానే మనం చూసుకునేది ఏంటి, panchangam తీసి ఆదాయం ఎలా ఉంది, వ్యయం ఎలా ఉంది, ప్లానింగ్ కోసం చూసుకుంటూ ఉంటాం. అది కనుక చూసుకున్నట్లయితే 5 5 3 1గా ఉంది. అంటే ఆదాయం ఎంత ఉందో వ్యయం ఎంత ఉంది చక్కగా. కాకపోతే ఇంకొంచెం పెరిగితే బాగుందని ఉంటుంది, ఎందుకంటే సేవింగ్స్ కావాలి ప్రతి ఒక్కరికి. అదేవిధంగా రాజ్యపూజ్యం 3, అవమానం 1, చాలా తక్కువగా ఉంది అవమానం కాబట్టి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మరి రాజ్యపూజ్యం కొంత పెంచుకోవాలి, అదేవిధంగా ఆదాయం కొంత పెంచుకోవాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే, మీనం వారికి సహజంగానే ఇప్పుడు మీకు ఏలినాటి శని రాశిలోకి రాబోతుంది విశ్వవసునామ సంవత్సరం నుంచి. రాశిలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే కాస్త ఖర్చుల ప్రభావం కూడా కొంత ఉంటుంది.
అలాగే ఈ ఇన్వెస్ట్మెంట్స్, కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయడము, కొత్త కొత్త ఖర్చులు ఓవర్గా మనకి చూడండి ఉన్న స్థితి కంటే ఇంకొంచెం ఎక్కువ బాధ్యతలు నెత్తిన పెట్టుకుంటాం. ఇటువంటివి కొంచెం వస్తున్నాయి. Because of లగ్నంలో రాహు టు శని యొక్క ప్రభావం ఉంది రాశి మీద కాబట్టి కొంచెం ఎక్కువగా ఏమైనా మీరు ఎక్కువ బాధ్యతలు ఎక్కువగా పెట్టుకుంటున్నారా, వాటికి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఖర్చులు తగ్గించుకోవాలి అంటే కాస్త మీరు ఏలినాటి శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి శనికి సంబంధించిన స్తోత్ర పఠనం, ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడము, దక్షిణామూర్తి ఆలయాలకు వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేయండి. కాకపోతే మీకు ఈ మాసంలో రాస్యాధిపతి 4లో మే 15వ తేదీ నుంచి మారుతున్నాడు కాబట్టి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటువంటి యోగం ఉంది. అంటే ఈ సమయంలో తీసుకునేటువంటి ప్రాపర్టీస్ వల్ల మీకు మంచి లబ్ధి ఉంటుంది. మొదటి 3 నెలలు ఎవరికి ధనం ఇవ్వకండి. అందులో ముఖ్యంగా షేర్ మార్కెట్లో అసలు డబ్బులు పెట్టకండి మొదటి 3 నెలలు. తర్వాత కూడా మీ జన్మజాతకంలో షేర్ మార్కెట్ ద్వారా ధనయోగం ఉంటేనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అదర్వైజ్ కుదరదు. అది ఎలా ఉంటుంది అంటే 2 2 ధనస్థానాధిపతి, పంచమాధిపతి, అష్టమాధిపతి, లాభాధిపతి మంచి పొజిషన్స్లో ఉండి కనీసం ఒక నీచభంగ రాజ్యోగం కానీ విపరీత రాజ్యోగం కానీ ఉంటేనే ధనయోగం ఉంటుంది షేర్ మార్కెట్లో. అలాగే వివాహ ప్రయత్నాలు మీకు మే తర్వాత అంటే జూన్ నుంచి యోగిస్తాయి. Because of లగ్నంలో రాహు, సప్తమంలో ఉండేటువంటి కేతు యొక్క మార్పులు జరగాలి కాబట్టి. అదేవిధంగా మీనం వారు ముఖ్యంగా మీరు ఉద్యోగ సంబంధించినటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీకు మాత్రమే కాకుండా మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా చేసేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు, అందులో ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్స్, టీచింగ్ రిలేటెడ్ సంబంధించిన, అకౌంటింగ్ రిలేటెడ్ సంబంధించిన, మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి వృత్తులలో ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయి. అలాగే మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ ధనం విషయంలో మొదటి 3 నెలలు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఎవరికి అప్పులు ఇవ్వడం, లేకపోతే ఎక్కువ వడ్డీకి అప్పులు తీసుకోవడం, ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. Because of 6వ స్థానంలో కేతువు రాబోతున్నాడు మీకు మే తర్వాత కాబట్టి మే తర్వాత నుంచి ప్రత్యేకంగా ఎవరికైనా అప్పులు ఇవ్వడం తీసుకునే విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. Because of మీనం వారికి ఈ సింహరాశిలో కేతు 6వ స్థానం ప్రతి ఒక్కరికి కూడా పూర్వజన్మ కర్మస్థానం కాబట్టి పూర్వజన్మ కర్మస్థానంలోకి కేతు ఎంటర్ అవుతున్నందుకు కాస్త తండ్రి గారితో దూరంగా ఉండడము, కొన్ని కొన్ని విషయాల్లో అంటే అనవసరంగా అప్పులు తీసుకోవడము, అవసరం లేకపోయినా తీసుకుంటారు. ఒక్కోసారి ఎవరో ఫోన్ చేస్తారు, ఏమంటే మీకు ఇంత లోన్ ఇస్తాం మేము తీసుకోండి అంటే ఆ సర్లే తీసుకోండి, కానీ అనవసరమైన అప్పుల జోలికి వెళ్ళకండి దయచేసి.
ఉద్యోగ అవకాశాలు చక్కగా పెరుగుతాయి. మీరు కొత్తగా ఇంకేదైనా కోర్సెస్ నేర్చుకోవడం కూడా జరుగుతుంది ఈ సంవత్సరము. కొత్తగా ఇప్పుడు సాఫ్ట్వేర్ డెవలప్స్ అవుతూ ఉంటాయి, ఏఐ లాంటివి కానీ ఎనీథింగ్ అకౌంటింగ్ సెక్టార్స్ లేదా సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన నేర్చుకోవడం అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. కాకపోతే మీకు రాశిలో శని యొక్క సంచారం ఉంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఎల్నాటి శని ప్రభావం పడదు. ఏమిటి అంటే ఎక్కువగా నిద్రపోకండి. వయసులో ఉన్నవారు, ముసలి వాళ్ళు, స్త్రీలు, లేనట్లయితే చిన్నపిల్లలు, వీళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. కానీ యువకులు దాదాపుగా ఒక 50-55 ఏళ్ళ వరకు ఉండేటువంటి వారు ఎక్కువగా నిద్రపోకండి ఏలినాటి శని జరిగేటప్పుడు. వీలున్నప్పుడల్లా కూడా కాస్త శనివారాలు కాస్త లవణం అంటే ఉప్పు కలుపుకున్నటువంటి కొన్ని ఉప్పు గింజలు వేసినటువంటి నీటితో స్నానం చేయండి. మొత్తం తైలము ఒంటికి శనివారం పూట మర్దన చేసుకుని దాని తర్వాత స్నానం చేయండి. శని యొక్క ప్రభావం తగ్గుతుంది. మరియు పేదవాళ్ళకి, మీకు మీ దగ్గర పనిచేసేటువంటి వారికి, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటువంటి వారికి, వాళ్ళ పిల్లలకి ఏదైనా పంచిపెట్టండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలా మందికి జాతక చక్రం ఉండదు. మరి వాళ్ళు ఏం చేయాలి? ఎందుకంటే వాళ్ళకి రాశి, నక్షత్రము, లగ్నం ఏమీ తెలియదు. అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు? సహజంగానే కర్మకారకుడు సహజంగా 12వ స్థానంలో ఉన్నాడు. అంటే ఒకసారి 1కి 4 సార్లు దాన్ని అనాలిసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి. అది గృహం మీద, స్థలం మీద, బిజినెస్లోనా, షేర్ మార్కెట్లోనా, మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతిదాన్ని క్లియర్గా మీరు అనాలిసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఒకసారి అనాలిసిస్ చేయండి. ఎందుకంటే రాబోయేటువంటి కాలం, ఆల్రెడీ 3 సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను, రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ, సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని 2.5-3 ఏళ్ల క్రితమే హెచ్చరించినటువంటి వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో, చూడండి కావాలంటే. ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, ఇంకా 2.5 సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి. కాబట్టి మీకు ఇక్కడ కనబడుతూనే ఉంది చూడండి, జాబులు తగ్గుతూ ఉన్నాయి. అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి, మన టాలెంట్ ఏంటి, ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది. ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు, అందులో టీచింగ్ వెళ్ళొచ్చు. లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్, ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు, ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు. మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి. అలాగే ఎవరికైనా సరే సరే వారికి జాతక చక్రం లేదు, మాకు తెలియదండి, మాది ఏలినాటి శని నడుస్తుందో, అర్ధాష్టమ శని నడుస్తుందో, అష్టమ శని నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తా, నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన, పంచోపచార పూజ చేయండి. అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము. జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క 10 నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది. ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏలినాటి శని ఉందనో, లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో, లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్సర్పదోషం, ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా. అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి. చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నా, నా శివుణ్ణి నమ్ముకున్నా, లేదా నారాయణ్ణి నమ్ముకున్నా, నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నా, నా ఇష్టదైవమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చుండి అనవసరమైన భయాలు పెట్టుకోకండి. అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను. ఏంటంటే వాస్తుపరంగా ఎప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్, లెట్రిన్స్ ఉండకూడదు. ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. ఖచ్చితంగా మీకు 100% కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది. అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి. ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా, ఈస్ట్ అండ్ ఆగ్నేయం సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా, అలాగే నైరుతిలో creamish colour or yellowish colour master bedroom ఉండేలా ట్రై చేయండి. అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తుపరంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు, కొంత స్టార్టింగ్లో అంటే సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే విశ్వవసు నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధినామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉండవు, తగ్గుతాయి కొంతవరకు. కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు, ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.